చిలకమర్రి బ్రహ్మోత్సవాల కమిటీ సభ్యులు బంధులాల్ గారు వారి యొక్క గ్రామానికి వచ్చారు. వారికి వారి కుటుంబానికి కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభామూలకంగా ఆ యొక్క మల్లికార్జున స్వామిని వేడుకుంటున్నాం. ఓకే సార్. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో వారు 5వ నంబర్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, మండలం ఇటిక్యాల, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు, ఎడమవైపు శ్రీ గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకి నర్తిగిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు.
ఎందుకంటే చేస్తాను why over action ఏం తీసుకుని అంతా.
ఆహా! కేకా, ఆహా! మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేశ్వరరావు గారి కన్నా మొదటి రౌండ్ 32 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 32 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. ఈ చక్రవర్తి గౌడ్ గారు శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు, ఎడమవైపు రేమట నర్తిగిరి నాయుడు గారు, రేమట గ్రామం, రేమట మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు తెలంగాణ, ఎడమవైపు రాయలసీమ. కేకలేయాల, హా, హా. అబ్బో! కుడివైపు తెలంగాణ గిత్త, ఎడమవైపు రాయలసీమ గిత్త మల. ఆహా! రేవంత్ రెడ్డి వర్సెస్ నారా చంద్రబాబు నాయుడు. చూద్దాం మళ్ళా. కేకలేయాల, హా!
కేక, హా, హా, హా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్ 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేక, హా, హా. డ్రాలో 6వ నంబర్ బయలుదేరాలిగా. కేక, హా, హా, హా. హా, హా. మూడవ నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు, కుడివైపు ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు.
అంటున్నారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
8 నెంబర్
58 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
సుధాకర్ అన్నది 8 నెంబర్ అండి.
వచ్చే రౌండ్ 4, వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. మరి
అంటే నేను తీసేసాను.
కేకలేయాలా? హా, హా. పగిడాల భీషణ గారు వైశాఖ వారు బయలుదేరాలయ్యా. పగిడాల భీషణ గారు. ఆహా.
కెమెరా మంచిగా పెట్టు.
Thank you brother.
అన్న కెమెరా మంచిగా పెట్టు.
నైట్ అయితే
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు నాలుగవ స్థానానికి. మీరు వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ మరి.
ఇంకా 15 నిమిషాలు ఉంది.
కేకలేయాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వదిలేసిన కేకలేయాలి. జనాల్లో కరెంట్ రాలా, పవర్ఫుల్ లేరు జనాలు ఈసారి.
ఏంది
ఊరవాక్షి నడిపి గిడ్డయ్య గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు. ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు. కంబైన్డ్ జతగా చివరి సెకండ్ వరకు మరి పోరాటమే మరి విజయానికి సంకేతం. మరి కుడివైపు రేవంత్ రెడ్డి, ఎడమవైపు నారా చంద్రబాబు నాయుడు. ఆహా బాబు, ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. నిమిషం 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. ఇంకా ఎవరైతే భోజనం చేయని వారు ఉంటే అన్నపాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి యావత్ మంది పశు పోషకులు మరియు వారి టీం సభ్యులు భోజనం చేయని వారు ఉంటే వెళ్లి భోజనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మరి.
ఆహా! కేక, హా, హా. హా, హా, హా.
చేసిన.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 6వ రౌండ్లో 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కేకలేయాలా? హా, హా. కేక, హా. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మరి.
సెకండ్స్ ఉంటాయిగా, మినిట్స్ చూస్తారు.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్స్ కేకలేయాలి.
అన్నా, కొంచెం జరుగు, కొంచెం అంచుకుండు.
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 7వ రౌండ్లో 2 నిమిషాల 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 2 నిమిషాల 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. మీరు వచ్చే రౌండ్ 8వ రౌండ్ మరి.
6 అంట.
కుడివైపు లాగుతున్న గిత్త శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు, ఎడమవైపు గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా ఎడమవైపు. 6వ నెంబర్ బయలుదేరి రావాలా? 6వ నెంబర్ బయలుదేరి రావాలయ్యా. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 3 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్న కొద్దిగా వెనక్కి పోవాలన్నా, కొద్దిగా సహకరించాలా? వెనక్కి వెళ్ళాలి ప్లీజ్. బార్ వైపు వెనక్కి వెళ్ళాలి, బార్ గేట్ దాటి వెనక్కి వెళ్ళిపోవాలా? కోర్టులోకి రాకూడదు ప్లీజ్. వెనక్కి వెళ్ళాలన్నా. బార్ గేట్ దాటి లోపల రాకూడదు, సహకరించాలా? హలో, డ్రాలో 6వ నంబర్ బయలుదేరాలయ్యా. 6వ నంబర్ బయలుదేరి రావాలా? సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
ఏయ్ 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 ఏయ్, ముందరికి ఎట్టుకోరా దీన్ని, ముందరికి ఎట్టుకో.
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
ఏం కొట్టుడు నాయనా, ఈ కొట్టుడు ఇంటికాడ మా ఎక్కడో మా వదిన కొడితే పగలపూట కంచంలో బువ్వ కట్టు, రాత్రి మంచం కట్టు. మళ్ళా చూసుకో, మళ్ళా కోపం మొత్తం ఏం చేస్తున్నాడు గోపాలన్న. నువ్వే పట్ల గోపాల్ గారు నవ్వుతూ మన కిలకిల. 6వ నెంబర్ బయలుదేరాలయ్యా, 6వ నెంబర్ బయలుదేరాలా.
కొంచెం జరుగు అటు పో. అట్లా పో కొంచెం.
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. కేక తొక్కినాడు పోయి సేపు ఇప్పుడు. పరిగాల భీషణ గారు వైశాఖపురం వాళ్ళు బయలుదేరాలయ్యా. పరిగాల భీషణ గారు వైశాఖపురం వాళ్ళు బయలుదేరాలా. భీషణ బయలుదేరాలి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మరి. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. సమయం లేదు మిత్రమా. శరణమా లేకపోతే పెబ్బేరు బాలరాజు పాయసమా? ఎక్కడా ఆలస్యం లేకుండా బయలుదేరావాలా? 6వ నెంబర్ బయలుదేరావాలా? ఇంతవరకు జత అందుబాటులో రాలేదా? దయచేసి త్వరగా రావాలి మీరు. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 5 నిమిషాల 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 10వ రౌండ్. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టించండి. ఇప్పుడు తొక్కినా నెక్స్ట్ అంటే ఇట్ట తొక్క తొక్కితే. ట్రాక్టర్ డ్రైవర్ రావాలి. 6వ నంబర్ బయలుదేరావాలా వైశాఖ పోరాడు. వెళ్ళే రెండు, 10వ రెండు. చివరి సెకండ్ వరకు మరి పోరాడితే ఏదో ఒక బహుమతి సాధించవచ్చు మరి. చక్రవర్తి గౌడ్ గారు, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి 40 సెకండ్లు. అలా ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలయ్యా. ఏ 6వ నంబర్ బయలుదేరాలా? సమయం 30 సెకండ్లు.
నాకు బాబాయ్ అయితే నీకు బాబాయ్.
సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 5వ నంబర్ ఉంది. శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చక్రవర్తి గౌడ్ గారు, శనగపల్లి గ్రామం, పెద్దల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్స్ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరాకి నడిపిగడ్డ నాయుడు గారు, రేపట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తం దూరము 2378 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 2378 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.